Sankranti పండక్కి నెల రోజులే టైం ఉంది. సినీ పరిశ్రమల వారికి కూడా సంక్రాంతి పురుషుడు ఎవరో ఇప్పుడిప్పుడే క్లారిటీ వస్తుంది. సంక్రాంతి హీరో బాలయ్యనని మేము ముందే చెప్పాం, ఆ విధంగానే జరుగుతుంది. సంక్రాంతి సోలో హీరో బాలయ్య Dictator గా ప్రేక్షకుల ముందుకు దూసుకొస్తున్నాడు. Jr NTR నటిస్తున్న Nannaku Prematho చిత్రం కూడా సంక్రాంతికే విడుదల చేయాలని నిర్మాత దర్శకులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇంతవరకు షూటింగ్ పూర్తి కాకపోవడం, ఆడియో ఫంక్షన్ తేదీని కూడా ఖరారు చేయకపోవడం, ఈ చిత్రం బిజినెస్ కూడా ప్రారంభించకపోవడంతో సంక్రాంతి రేసులో ఈ సినిమా ఉండదని తెలుస్తుంది. ఇక Dictator విషయానికి వస్తే ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుంది. ఆడియో ఫంక్షన్ ఈ నెల 20వ తేదీన నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో అభిమానుల మధ్య జరపడానికి నిర్మాతలు వేదిక పనులను కూడా ప్రారంభించారు. Dictator బిజినెస్ విషయానికి వస్తే బాలయ్య కెరీర్లోనే అత్యధిక రేట్లకు డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాను సొంతం చేసుకున్నారు. బాలయ్యకు సంక్రాంతికి ఉన్న సెంటిమెంట్ కూడా దీనికి దోహదపడిందనే చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో విడుదలైన పెద్ద హీరోల చిత్రాలలో Dictator టేబుల్ ప్రాఫిట్ చిత్రంగా చెప్పొచ్చు. సంక్రాంతి రేసుకొస్తే Dictator పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలను పూర్తి చేసుకుంటూ విడుదలకు రెడీ అవుతుంది. ఇప్పటికే హక్కులు పొందిన డిస్ట్రిబ్యూటర్లు థియేటర్లను బుక్ చేసుకుని అగ్రిమెంట్లు కూడా చేశారు. జూనియర్ సినిమా సంక్రాంతికి మిస్ అయినట్లే తెలుస్తుంది. ఇప్పుడు ఈ చిత్రానికి ప్రధాన అడ్డంకి రీ రికార్డింగ్. సినిమాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. ఈ చిత్ర సంగీత దర్శకుడు Devi Sri Prasad తండ్రి సత్యమూర్తి గారు 2 రోజుల క్రితమే చనిపోయారు. అందువలన కూడా రీ రికార్డింగ్ ఆలస్యం కావచ్చు. అందుకే సంక్రాంతికి బాలయ్య Dictator ఒక్కటే కన్ఫర్మ్ అయింది. జూనియర్ Nannaku Prematho చిత్రం ఫిబ్రవరి మొదటి వారంలో ఉండొచ్చని సినీ వర్గాల కథనం. ఎప్పుడు వచ్చామని కాదు, ఎంత స్కోర్ చేశామని చూడాలి. నిదానమే ప్రధానం, ఆవేశం అనర్థం అన్న పెద్దల మాటలు ఆలకించాలి. బాబాయ్ సంక్రాంతిని దున్నేస్తే అబ్బాయి ఫిబ్రవరిని శాసించొచ్చు. ఇలా జరిగితే నందమూరి అభిమానులందరికీ ఆనందమే. బాలయ్య ఇరగది, జూనియర్ ఆలస్యం అయినా సక్సెస్ తోరా. Best of luck.
Coffee shop లో చల్లగా కూల్ డ్రింక్ తాగుతున్నారా? సూపర్ మామా.